ఓ ఇవ్వండి పండ్ల మొక్కలు ఏమేమి తెచ్చానో నర్సరీ మేళాలో చూశారు కదా. ఇప్పుడు ఈ మొక్కలు నాటాలండి. ఈ నాటడం కోసం నేను soil mix ఒకసారి మీకు కూడా చూపిద్దాం. soil mix ఎలా కలుపుతున్నాను నేను ఈ పండ్ల మొక్కల గురించి. ఈ జామ మొక్కలు కానీ గులాబీలు కానీ అన్నిటికీ ఒకే రకమైన సాయిల్ మిక్సే కలుపుతాము. కానీ పండ్ల మొక్కలు అనేసరికి కొంచెం కేర్ తీసుకుంటాం అనమాట. స్టార్టింగే మంచిగా మనం soil mix అన్నీ ఉన్నప్పుడే చూసుకొని అన్ని రకాలు మిక్స్ చేసి కనుక మనం నాటితే అది నాలుగైదు నెలల్లో చక్కగా పెరిగి కొత్తగా గ్రోత్ బాగా వచ్చి కొత్త చిగుర్లు వచ్చి పూత కూడా స్టార్ట్ అయ్యిద్ది అనమాట ఫోర్ ఫైవ్ మంత్స్లో మనం గ్రాఫ్టెడ్ మొక్కలు కొంటాం కాబట్టి. అందుకని ఒక్కసారి మనం వేరే మొక్కలు అనుకోండి, అవి మన్ని అన్నీ అందుబాటులో లేకపోయినా పేడ లేదనుకోండి, పేడ తర్వాత అయినా మనం పైన చల్లుకోవచ్చు. కిచెన్ వేస్ట్ లేదనుకోండి తర్వాత అయినా చల్లుకోవచ్చు. అలా మెయింటైన్ చేయొచ్చు. కానీ ఈ పండ్ల మొక్కలు, ఈ మామిడి మొక్కలు, ఈ జామ మొక్కలు ఏంటంటే ముందుగానే అన్నీ సేకరించుకొని మనము నాటాలి. అందుకే చూపిస్తున్నాను. ఒక్కసారి soil mix నేను ఏ విధంగా కలుపుతానో చూడండి. ఇదంతా పేడండి, ఎండబెట్టి చూడండి, మొత్తం ఎండబెట్టేసాను. బాగా ఎండాలి, నేను చెప్తాను కదా, బాగా వడియాలు లాగా ఎండాలి. అప్పుడే మనకు పురుగు అనేది రాదు పేడలో. అదే ఏ కొంచెం పచ్చి ఉన్న వేరు పురుగులు, రకరకాల పురుగులు అటాక్ చేస్తాయి అన్నమాట వాటర్ పోయగానే. మనం ఈ విధంగా బాగా ఎండబెట్టుకొని మనం కలుపుకుంటే ఎలాంటి డిసీజెస్ రావు, మట్టిలో ఎలాంటి పురుగు రాదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎర్రమట్టి తేవాలి. బయట అటు పక్కన ఉంది, కొంచెం ఉంటే కలిపాను మీకు చూపించడం కోసం. ఎర్రమట్టి వేయాలండి. ఇసుక ఇసుక కలుపుకోవాలి కంపల్సరీ. ప్రతి మొక్కకి కుండీకి ఒక జగ్గు ఇసుక కంపల్సరీ కలుపుకోవాలి. తర్వాత వేపపిండి, ఇది వేపపిండి అండి, ఒక రెండు గుప్పిళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కుండీల్లో నాటబోతున్నానండి పండ్ల మొక్కలు. అయ్యండి, ఈ కుండీలలో నాటేస్తా పండ్ల మొక్కలన్నీ. ఆ కుండీలలో నాటి తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత మన వర్షాకాలం వచ్చినప్పుడు మడుల్లోకి మారుస్తానన్నమాట. అలా చేస్తూ ఉంటాను నేను. అదే విధానం మీకు కూడా చెప్తున్నాను. ఒకవేళ మీకు మడులు లేకపోతే ముందుగానే పెద్ద సైజు కుండీ, నేను చెప్తున్న సగం కట్ చేసిన డ్రమ్ములు కానీ, గ్రో బ్యాగ్ కానీ, లేకుంటే పెద్ద సైజు టబ్బులు కానీ, మన రౌండ్ టబ్బులు హండ్రెడ్ రూపీస్ టబ్బు ఉంది కదా, అలాంటి టబ్బుల్లో అలా మీరు సెట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడే నేను నాకు మడుల్లో నాటుతాను కాబట్టి మడులు పెద్ద పెద్ద టబ్బుల్లో నాటుతాను అనమాట. అందుకని నేను ముందు ఇట్లా చిన్న కుండీలలో నాటేస్తాను. ఇప్పుడు ఎర్రమట్టి కలపాలండి, ఒక బస్తా ఎర్రమట్టి కలిపేస్తాను. తర్వాత Kitchen waste compost అది కూడా రెడీగా ఉంది.
ఇదిగోండి కంపోస్ట్ కూడా మనకి ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయండి. అందుకని నేను అన్ని పండ్ల మొక్కలు తీసుకున్నాను. ఇక్కడ Kitchen waste compost మంచిగా అయిపోయిందండి. ఇలా తీస్తే వానపాములు విపరీతంగా వచ్చేస్తున్నాయి. చాలా రోజులు అయిపోయింది రెడీ అయిపోయి, నేను అలా ఉంచాను. ఇది రెడీగా ఉండటం వల్ల నేను ఇన్ని పండ్ల మొక్కలు తీసుకున్నాను అనమాట. పేడ కూడా ఉంది, ఎర్రమట్టి ఉంది, తర్వాత కిచెన్ కంపోస్ట్ ఉంది, ఇసుక ఉంది, తర్వాత వేపపిండి కూడా ఉంది. అందువల్ల నేను ఇన్ని పండ్ల మొక్కలు పెట్టడానికి రెడీ అయ్యాను. మీ ఇప్పుడు చెప్పాను కదా నేను, ఒక బస్తా ఎర్రమట్టి, ఇప్పుడు అది ఒక బస్తా Kitchen waste compost, ఒక పేడ ఒక బస్తా, ఈ రేషియోలో కలుపుతానండి. అన్నీ మూడు ఈక్వల్గా కలిపేస్తాను. నెక్స్ట్ వేపపిండి ఇసుక దాన్ని బట్టి మనం కలుపుకోవాలన్నమాట. కుండీకి చెప్పాను కదా ఒక జగ్గు, హాఫ్ జగ్గు వేపపిండి, ఇంత మాత్రం కలుపుకొని కనుక మీరు చక్కగా అన్ని రకాల మొక్కలు నాటుకోవచ్చండి. మడులు లేని వాళ్ళు ఇప్పుడే పెద్ద దాంట్లో నాటేసుకోవచ్చు అనమాట. పెద్దదంటే మామూలుగా మనం బ్లాక్ టబ్స్లో నాటుకుంటున్నారు ఎక్కువ పర్సెంట్, తర్వాత గ్రో బ్యాగు, తర్వాత బులుగు డబ్బాలు, అలాంటి వాటిల్లో మీరు ఇవన్నీ కలుపుకొని చక్కగా నాటేసుకోవచ్చు అండి. ఇక తీయాల్సిన అవసరం లేదు. మీకు ఈ నాలుగు నెలల్లో మంచిగా మొక్క నిలదొక్కుకొని వర్షాకాలంకి బాగా కొత్త చిగుర్లు వస్తాయి, రూట్స్ కూడా బాగా డెవలప్ అయిపోయి మంచిగా పూత పిందె వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మీకు నే నా విధానం బాగా అర్థమై ఉంటుంది. ఈ విధానం ఫాలో అవ్వండి. ఈ విధానంలో మనకి ఈజీగా ఉంటుందండి, ఏమీ శ్రమ ఉండదు. ఒక్క పేడ సేకరించుకోవాలి అంతే, అంతకు మించి ఇంకేమీ ఉండదు. నేను ఇప్పుడు అక్కడ ఒక మడి ఉంది ఖాళీగా, ఆ మడిలో మట్టి అంతా కిచెన్ వేస్ట్ పేడ అన్నీ వేసేసి చాలా రోజులు అయిపోయింది అనమాట. అదంతా తీసుకొని ఇప్పుడు దీంట్లో కలుపుతాను. ఎర్రమట్టి ప్లేస్లో ఎర్రమట్టి ఒక బస్తా ఉంది, ఇంకా తక్కువ పడితే అదంతా తీసుకొచ్చుకొని మనం కలుపుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసి నేను అన్ని కుండీలు నింపి నాటి మళ్ళీ చూపిస్తానండి. ఇలా తీయగానే చూడండి వానపాములు ఎంతగా ఉన్నాయో. ఈ కిచెన్ వేస్ట్ అంతా ఇలా మెల్లగా అవి వానపాములు కొంచెం డిస్టర్బ్ కాకుండా తవ్వుకోవాలండి. అయ్యో లోపలంతా ఉన్నాయి. ఈ వానపాములు చూసారా, జలజలా రాలుతున్నాయండి.
ఎన్ని వానపాములు ఇవన్నీ ఇలా ఉంటే మనం ఆ తవ్వే శ్రమ తగ్గిస్తాయండి. ఇవి మొక్కని పదిహేను రోజులకి ఇరవై రోజులకి తవ్వుకునే శ్రమ తగ్గిస్తాయండి. అదిగోండి, ఇప్పుడు అన్ని కుండీలలోకి ఈ వానపాములు వెళ్ళిపోతాయి. అదిగోండి, ఇలా కుప్ప వేసేసాను. అన్నీ మొక్కలు నాటి చూపిస్తానండి. ఇలా ఉండాలి వానపాములు. మాకు రావట్లేదని చాలామంది చెప్తున్నారు. కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చెయ్యండి, మట్టి కలపండి, విపరీతంగా వానపాములు వస్తాయి. రావు అని చెప్పే వాళ్ళ మాటలు నమ్మకండి. మీరు చెయ్యండి, మీరు చేసి ప్రాక్టికల్గా చూడండి. చూసినప్పుడే మనము ఏదైనా నమ్మాలి. ఓకేనా? కిచెన్ వేస్ట్లో ఈ వానపాములు చూడండి, చూసారా ఎంతగానో వానపాములు, ఎక్కడ చూసినా వానపాములే. కిచెన్ వేస్ట్లో రావు రావు అని ఎంతోమంది అంటూ ఉన్నారు. అందుకే నేను ఎక్కువగా కిచెన్ వేస్ట్లో ఎలా వస్తున్నాయి అనేది చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇప్పుడు చూస్తే విపరీతంగా వానపాములు. ఇదంతా కిచెన్ వేస్ట్ కంపోస్ట్. అదిగోండి, అదంతా ఎంత పెద్ద కుప్పేసానో చూసానా. ఆకులు, కిచెన్ వేస్ట్, మట్టి, మనం గార్డెన్ ఊడ్చిన మట్టేనండి. ఇంకా నేను మట్టి కప్పలేదు. అదిగోండి, మట్టి ఏమి వెయ్యకుండానే మనం గార్డెన్ ఊడ్చిన మట్టిలోనే ఇంత వానపాములు. దీనికి ఇక్కడ ఒక బండ పెట్టాను అనమాట. ఆ బండ కిందంతా ఇన్ని చేరినాయి. బండ కిందే ఇన్ని ఉంటే ఇంకా ఈ దీని లోపల ఎన్ని ఉండి ఉంటాయి, పుట్టలు పుట్టలుగా ఉండి ఉంటాయి అన్నమాట. అవన్నీ తీసి మనం మళ్ళీ మన కుండీలలో, మడుల్లో, టబ్బుల్లో వేసుకోవచ్చు. ఇక్కడంతా చూసారా, కంపోస్ట్ అయిపోయింది. ఇక ఇదంతా దగ్గరికని బాగా నొక్కేయాలన్నమాట. ఈ ఎండిన ఆకంతా పొడి పొడి అయిపోయి కంపోస్ట్ అయిపోద్ది. ఇక అయిపోయిందండి. అదిగోండి, ఇట్లా కుండీలల్లో, మడుల్లో అలా వేసేసుకోవాలి.
మొత్తం మనకి మట్టి గుల్లగా తయారైద్ది అనమాట. ఈ విధంగా అన్ని మడుల్లో వేసుకోవచ్చండి. ఇక్కడంతా వేసాను, ఈ కుండీలో వేసాను, ఇక్కడ వేసాను, ఇంకా అటు సైడ్ అంతా వేయాలి.